హైదరాబాద్ జిహెచ్ఎంసీలో బీఆర్ఎస్ కనుక సొంతంగా గెలిస్తే నేను రాజకీయాలు సన్యాసం తీసుకుంటాను. అప్పుడు మాట తప్పినావు. అందుకే నీ మాట మీద నమ్మకం లేదు కాబట్టి మేమే చెప్పినాం, మా పార్టీ తరఫున మేము ప్రెస్ క్లబ్ బుక్ చేస్తాం, ఆ ప్రెస్ క్లబ్ కు మీరు రండి, 11 గంటలకు జూలై 8 తారీఖు నాడని చెప్పినాం. ఇక చెప్పినట్టుగానే కొడంగల్లో, ఎక్కడో కాదు, ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గం కొడంగల్లో కూడా ఇంతవరకు రైతు బంధు పడని 670 మంది జాబితాతో సహా, రైతుల జాబితాతో సహా వాళ్ళ పేర్లు, ఫోన్
నేనేమంటున్నానంటే రైతు బంధు నీ పరిపాలన కాలములో రైతు బంధు కాదు, రైతు బంధు లిస్టు లేనోళ్ళను ఇలా రైతు బంధు వడనులను నువ్వు తీసుకురా, రైతు బంధు లిస్టులో పేరు లేని రైతులు వీళ్ళు వస్తారు, రేపు వస్తారు, విత్ ప్రూఫ్స్ వస్తారా అంటున్నా. చర్చకు సిద్ధం అంటే సిద్ధమే. ఇక నువ్వేందో చిల్లర మాటలు మాట్లాడే ముఖ్యమంత్రి పట్టించుకోకపోవచ్చు, కానీ ఏమంటున్నంటే రైతు బంధు విషయంలో ఎంతమంది రైతుకు రైతు బంధు పడకుండా ఉన్నది, ఎంతమంది మందికి కావాలి, ఎంతమంది భూములు కేసులలో ఇరుక్కపోయినాయి, వాళ్ళందరూ వస్తే తెలుస్తుంది నీకు అంటున్నా. కాబట్టి సగానికి సగం హైకోర్టులో కేసులు ఉన్నాయి భూముల మీద. 15 లక్షల మంది రైతులు ఇలా భూములు కేసులు పడి ధరణి పుణ్యాన ఇలా పాపాలు ఎదుర్కొన్నారు. ఆ కేసులున్న భూములకు మీరు రైతు రుణమాఫీ ఏం చేయలే, రైతు బంధు ఏమి ఇయ్యలే మీరు, రైతు బంధు మీరేమి ఇయ్యలే. ఎందుకు? 15 లక్షల కుటుంబాలు ఇలా కేసులలో మీరు ఎవరికి ఇచ్చి పాటు చేసిరు? ఎవరికి ఇచ్చిరా? ఇచ్చిర్రు, ఇయ్యలే అని మేము అంటలేదు. కానీ రేవంత్ రెడ్డి గారు కూడా బ్రహ్మాండంగా ఇస్తూ ఉన్నారు. ఇలా దేని మీద చర్చ చేస్తారో మీకు క్లారిటీ ఉందా? దేని మీద చర్చ చేస్తారో మీకు క్లారిటీ ఉందా? ఎంత బద్మాషిగాళ్ళు మీరంటే, ఎంత బద్మాషి వాళ్ళు అంటే, రేవంత్ రెడ్డి గారు 60,000 ఉద్యోగాలు ఇచ్చిరా ఇయ్యలేదా? మీరు ఏం చర్చ చేస్తారు? ఏం చర్చ చేస్తావు నువ్వు అని అడుగుతా ఉన్నా. నేను 60,000 ఉద్యోగాలు ఇచ్చినా ఒక్కటి తక్కువ ఉన్న లెక్క పెట్టుకో, చర్చకు రమ్మన్నాడు. లెక్క పెట్టినాక చర్చకు రా, లెక్క పెట్టినాక చర్చకు రా. బట్టగాచి మీదేసి ఏదో వాదానికి వచ్చాడ కూర్చోవడం కాదు. ఇలా 60,000 ఉద్యోగాల మీద నువ్వు నోటికి చెప్పు, ఉన్నరా లేరా ప్రకటించు ఫస్ట్, చర్చించబదు. రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి ఇచ్చినటువంటి 60,000 ఉద్యోగాలు లేరు, నేను చర్చకు సిద్ధం చెప్పు. ఆయన ఏం చెప్పిండు? 60,000 ఉద్యోగాలు ఇచ్చినా ఒక్కడు తక్కువ ఉన్నా ఇది చర్చ. నువ్వు చెప్పు 60,000 ఉద్యోగాలు లేవు, నేను చర్చకు సిద్ధము. రేవంత్ రెడ్డి మహిళలకు ఉచిత బస్సు ఇస్తలేడు, నేను చర్చకు సిద్ధము చెప్పిట్లా. రేవంత్ రెడ్డి రైతు రుణమాఫీ చేయలేదు, మేము చర్చకు సిద్ధము.
పాయింట్ ప్రకటించు. పాయింట్ ప్రకటించకుండా 600 మంది రైతులేమో తీసుకొని వచ్చినట్ట. ఇలా అన్ని సమస్యలు కాదు, అనేక సమస్యలు తీసుకొచ్చినావు కదా. నీ పరిపాలన కాలంలో మోసం చేసి నువ్వు 600 తెచ్చినావు కదా. 60,000 కాదు, 6 లక్షల మంది వస్తారు రైతులు. 6 లక్షల మంది రైతులు మీ పాలనలో, మీ పాపిష్టి పాలనలో దగాపడి దివాలా తీసి మోసపోయినటువంటి రైతులు రానికి సిద్ధంగా ఉన్నారు. మీరంత టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు. ఖచ్చితంగా మీకు తెలిసిపోతుంది, తేలిపోతుంది. మాట్లాడు.
వాళ్ళ ఇంటి అడ్రస్ తో సహా మేము చర్చకు సిద్ధమై బయలుదేరిపోతా ఉన్నాం.
ఒకటి ఇంకా.
అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా మరి జరగని రుణమాఫీ, పడని రైతు బంధు, అదే విధంగా రాని బోనస్, రైతు శ్రేయస్సు
నేను ఒక్కటే చెప్తాను. నేనేమంటానంటే వరిసేను కోసేటప్పుడు ఒడ్లు రాలిపోతాయి. ఇలా రైతు రుణమాఫీ అందరికీ జరిగిందని ప్రభుత్వం చెప్పలేదు. రైతు రుణమాఫీ అందరికీ జరిగిందని ప్రభుత్వం చెప్పలేదు. మెజార్టీ 4 ఎకరాల వరకు 100% 2 లక్షల రూపాయల రుణమాఫీ జరిగింది. టెక్నికల్ ఇష్యూలు ఉన్న వాళ్ళకు తప్ప, టెక్నికల్ ఇష్యూలు ఉన్న వాళ్ళకు 2 లక్షల పైన ఉన్న వాళ్ళకు తప్ప అందరికీ జరిగింది. ఇది మీరు గుర్తుంచుకోవాలి ఫస్ట్. మీరు డైరెక్ట్ రైతు రుణమాఫీ విషయంలో ఇంకా మాట్లాడతారు చూడండి, చూద్దాం.
ప్రతి అంశం మీద విస్తారంగా చర్చించడానికి మా పార్టీ నాయకత్వం మొత్తం కూడా సిద్ధమై మొత్తం సమాచారంతో సహా, ప్రభుత్వ అధికారిక సమాచారంతో సహా మేము ఇవాళ ప్రెస్ క్లబ్ బయలుదేరిపోతా ఉన్నాం.
ఓకే,
ముఖ్యమంత్రి గారు నిన్ననే బయలుదేరి ఢిల్లీ పోయినారట.
నేను ఒకటే సరే ఢిల్లీకి పోయి మాట్లాడాలి అది కూడా, కానీ ఇలా చర్చలు ఎట్లుండాలంటే ప్రజలను తీసుకొని రావడం కన్నా ప్రజలు గెలిపించినటువంటి ఎమ్మెల్యేలుగా అసెంబ్లీలో చర్చ చేస్తే ఒక అద్భుతంగా ఉంటుంది, ఒక సిస్టమ్ ఉంటుంది, విత్ ప్రూఫ్ చేయాలి. దీనికి ఒక నిబంధన పెట్టాలి. ఇది ప్రత్యేకమైన చర్చ. ఈ చర్చలో ఎవడు ఓడిపోయినా వానికి జైలు శిక్ష తప్పదు. వానికి వాడు రాజకీయాల నుంచి విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. ఎవరు రాష్ట్ర ప్రజలకు మేలు చేసిర్రు, ఎవరు రాష్ట్ర ప్రజలకు అన్యాయం చేసిర్రు, ఎవడు డబ్బులు ఎక్కువ ఖర్చు, ఎవడు అప్పులు తెచ్చిండు, ఎవడు అప్పులు కడుతున్నాడు, ఎవడు మిగులు బడ్జెట్లో ముఖ్యమంత్రి అయ్యిండు, ఎవడు అప్పుల రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యిండు. ఈ చర్చ జరగాలి. మిగులు బడ్జెట్కు ముఖ్యమంత్రి ఎవరు, అప్పుల రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎవరు, ఉద్యోగాలు ఇలా సంవత్సరం తిరగకముందే ఉద్యోగాలు ఇచ్చిన ముఖ్యమంత్రి ఎవరు, 10 ఏళ్ళ సంకనాకి ఇచ్చిన ముఖ్యమంత్రి ఎవరు, వీటి మీద చర్చ జరగాలి. పామౌజుల వంటి పాలన చేసిన ముఖ్యమంత్రి ఎవరు, మీరు మ్యాక్సిమం ప్రజల్లో ఉంటున్న ముఖ్యమంత్రి ఎవరు.
మహిళలకు ఇలా పెద్దపీట వేస్తూ అది ఆర్టీసీ బస్సుల్లో కావచ్చు, మహిళా సంఘాలలో కావచ్చు, క్యాంటీన్లో కావచ్చు, హోటల్లో కావచ్చు, గురుకులాలకు కూడా ఫుడ్ సప్లై చేసిన ముఖ్యమంత్రి, మహిళలకు పెద్దపీట వేసిన ముఖ్యమంత్రి ఎవరు? ఇలా మహిళలను ఆగం చేసిన ముఖ్యమంత్రి ఎవరు? ఈ రాష్ట్రంలో సన్నబియ్యము పేదలకు మొత్తం సన్నబియ్యం ఇచ్చిన ముఖ్యమంత్రి ఎవరు? ఇలా రేషన్ కార్డులు ఇచ్చిన ముఖ్యమంత్రి ఎవరు? 10 ఏళ్ళల్లా ఓన్లీ గురుకులాలలో సన్న బియ్యం పెట్టి జబ్బులు తరుచుకున్న ముఖ్యమంత్రి ఎవరు? ఇది ప్రజలకు తేలాలి, ఈ చర్చ జరగాలి, ఈ చర్చ జరగాలి ఈ రాష్ట్రంలో అంటున్నా. సన్న బియ్యం ఇచ్చినోడు ఎవడు? దొడ్డు బియ్యం ఇచ్చినోడు ఎవడు? ఇలా వడ్లు వరిసేను వేయొద్దన్న ముఖ్యమంత్రి ఎవరు? వరిసేను వరేస్తే ఊరే అని ధర్నా చౌకలో ధర్నా చేసిన ముఖ్యమంత్రి ఎవరు? ఇలా రైతులకు బోనస్ ఇచ్చిన ముఖ్యమంత్రి ఎవరు? అంటే మీరు ఇలా వరిసేను అన్నప్పుడు తాలు ఉంటుంది, పంట పండించినప్పుడు గింజలు రాలిపోతాయి. ఏదైనా ఒక పని చేసినప్పుడు సంపూర్ణంగా కాకపోవచ్చు, కానీ మెజారిటీ 90% తలపెట్టినటువంటి పనులను చిత్తశుద్ధితోని ప్రజలకు అభివృద్ధి చేయాలి, ప్రజలను కాపాడుకోవాలన్నటువంటి చిత్తశుద్ధితోని చేసినటువంటి రేవంత్ రెడ్డి 100కి 100% ప్రజలను అంటే హృదయం నుంచి, గుండెల్లో నుంచి శాశ్వతంగా ప్రజల గుండెల్లో నిలిచిపోవాలని పనిచేస్తున్న ముఖ్యమంత్రి ఎవరు? ఇలా బెదిరించి, అదిరించి, మసి ఊసి మారేడుగాయలమ్మి రాష్ట్రం మీద ప్రేమ ఉన్నట్టు చేసి ఇలా మొత్తాన్ని దోపిడీ చేసిన ముఖ్యమంత్రి ఎవరు? ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు. మీరు చర్చలన్నా, మీరు గుంపులు గుంపులు కట్టుకొచ్చినా, మీరు ఇంకేదో ఇంకేదో మాట్లాడినా, ఇలా మీరు టైంలు పెట్టి, నేనేమంటానంటే దేనికి మీకు టైం పెట్టడం కాదు, మీరు చర్చకు వస్తున్నారు కాబట్టి ఒక టైం బాండ్ క్రియేట్ చేస్తారు. ఇప్పుడు ప్రభుత్వం టైం బాండ్ క్రియేట్ చేయాలి. వీళ్ళకి ఏ ప్రశ్నల మీద చర్చ చేస్తారో ఒక 10 ప్రశ్నలు ఇవ్వాలి. ఆ ప్రశ్నల మీద సమగ్రంగా చర్చ జరగాలి. ఆ జరిగినప్పుడు దోపిడీగాడెవడు, దొంగ ఎవడు, మోసగాడెవడు, ఏంది ఈ కథ అనేది మొత్తం తేలాలి. ఎవడు దొంగదారిన పాలన చేసిండు, ఎవడు దొడ్డిదారిన చేసిండు, ఎవడు జీవోలు ఇలా భారతదేశ చరిత్రలో తీర్మానం చేసి చప్పుడు కాకుండా, గుట్టు చప్పుడు కాకుండా దొంగదారిన క్రియేట్ చేసినటువంటి జీవోలు పబ్లిక్ డొమైన్లో పెట్టకుండా దాచుకున్నటువంటి దొంగ ముఖ్యమంత్రి ఎవరు? దొంగలు ఎవడు అసలు? ఏ జీవోను కూడా పబ్లిక్ డొమైన్లో పెట్టకుండా చేసినటువంటి నీచ పాలన చేసింది ఎవరు? ఈ విషయం మీద కూడా చర్చ జరగాలి. జరగకుంటే ఎట్లా? ఈ చర్చలు జరగకపోతే వాస్తవమైన పరిస్థితి బయట పడదని చెప్పి కూడా మనం గుర్తుపెట్టుకోవాలి.